తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. అది నూతన పరచును, ఫలింపచేయును, సమృద్ధినిచ్చును, సంతోషపరచును. అది నూతన పరచును, ఫలింపచేయును, సమృద్ధినిచ్చును, సంతోషపరచును. తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన.
సంఘం తరపున మీ అందరికీ నా వందనాలు. మా అమ్మగారైన MARTHA JESUDAS గారు వాక్య పరిచర్య అందిస్తారు. మీరందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదాలు పొందవలసిందిగా కోరుతున్నాం.
Praise the Lord. తొలకరి వాన కార్యక్రమమును క్రమం తప్పకుండా వీక్షించిన ప్రియ బిడ్డలందరకు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మరియు ప్రేజ్ ప్రేయర్ ఫెలోషిప్ సంఘం తరపున, మా కుటుంబం తరపున మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. ప్రియ బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని దేవుని కృపను బట్టి మేము నమ్ముచున్నాం. మేమును క్షేమము దేవుని పరిచర్యలో మేము మా యొక్క కుటుంబమును మా యొక్క సంఘమును కొనసాగుచున్నది. మరి ఒకసారి మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడడానికి ప్రభు వారు ఇచ్చిన కృపను బట్టి ప్రభు వారికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించున్నా. ఈ యొక్క ప్రాముఖ్యమైన దినమున పరిశుద్ధ లేఖన భాగముల నుండి కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యము 9వ అధ్యాయము 36వ వచనం నుండి కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మరియు యొప్పేలో తబిత అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. అదేవిధంగా 40వ వచనం కూడా చదువుకున్నట్లయితే, పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, ప్రేమ స్వరూపి, వెలలేని స్తుతి స్తోత్రములు ప్రభువా. నూతన ఉదయకాల సమయమున ప్రభువా తండ్రి అయా ఇదిగో ప్రభువా, ప్రియ బిడ్డలతో మాట్లాడడానికి మీరు ఇచ్చిన ధన్యతను బట్టి వేలాది స్తుతులు స్తోత్రములు ప్రభువా. నిలువబడుచున్న నన్ను మీ ఆత్మతో నింపండి, బలపరచండి. జీవపు వాక్కులు వెదజల్లుచుండగా ప్రతి బిడ్డ కూడా తండ్రి అయా వాక్యమును విని వాక్యానుసారంగా తండ్రి జీవితములు కట్టుకున్నట్లు సహాయం చేయండి. జీవితములలో తండ్రి వారి తండ్రి కోల్పోయిన అయా తండ్రి నెమ్మది సమాధానం మరలా తిరిగి పొందినట్లు కృప చూపించండి. ఆనందము, శాంతి, సమాధానము తండ్రి ఐశ్వర్యము, ఘనత, మహిమతో ప్రతి ఒక్క కుటుంబం నింపబడినట్లు సహాయం చేయమని, నన్ను మీ శిలువచాటున మరుగు చేసుకుని వాడుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ లేఖన భాగముల నుండి ప్రియబిడ్లారా, ఈ యొక్క ప్రశస్తమైన సమయంలో కొద్ది నిమిషములు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అటు ఇటు తిరక్క మీ యొక్క మనసులను హృదయములను మరి దేవుని సన్నిధిలో కాన్సన్ట్రేట్ చేసి మరి కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ ఆశీర్వాదములు పొందవలసిందిగా కోరుచున్నాను. అపోస్తుల కార్యము 9వ అధ్యాయము 36 నుంచి 40, 41 వచనం వరకు గమనించినట్లయితే ఇక్కడ తబిత అను ఒక స్త్రీని మనం చూడగలము. ఈమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. గ్రీకు భాషలో పరిశుద్ధ లేఖన భాగములను పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను రెండు భాషలలో రాశారు. పాత నిబంధన గ్రంథము హెబ్రూ భాషలో, కొత్త నిబంధన గ్రంథము మరి గ్రీక్ భాషలో రాసి ఉన్నారు. మరి తర్జుమా చేస్తే గ్రీకు భాషలో నుండి మరి తబిత అనగా దోర్కా అని అర్థము, అనగా లేడీ అని అర్థము. Praise the lord. ప్రియబిడ్లారా, గమనించినట్లయితే తబితాను మనం పరిశీలన చేసినట్లయితే ఈమె దేవుని శిష్యురాలుగా ఉన్నది. ఈమె ఎంతో మందికి ఎన్నో సత్కార్యములు చేస్తూ, ఉపకారములు చేస్తూ, మంచి పనులు చేస్తూ ఉండేది. ఏమిటి ఆ మంచి పనులని గమనించినట్లయితే విధవరాండ్లకు అనగా వృద్ధులకు అంగీలు కుట్టడము, మరి ఇంకా ఎంతోమంది దీనస్థితిలో ఉన్న వారికి మరి అంగీలు కుట్టి కొన్ని మరి డ్రెస్సులు కుట్టివ్వడము, ఆ విధంగా సహాయము చేస్తూ ఉండేది. మరి దేవుని యొక్క శిష్యురాలుగా ఉంటూ సత్కార్యములు ధర్మకార్యములు చేస్తూ ఉండేది. మరి మరలా గమనించినట్లయితే ఎంతో కష్టపడి నిర్విరామంగా పనిచేసేది. దేవుని నామ స్తోత్రం, హల్లెలూయా. ప్రియ TOLAKARI VAANA కార్యక్రమంను వీక్షించిన ప్రియ బిడ్డలారా, తబిత దేవుని సన్నిధిలో దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డగా, మరి దేవుని యొక్క మరి అడుగు జాడలలో దేవుని యొక్క మాటల చొప్పున జీవించే బిడ్డగా ఉంది. అయితే ఒక రోజున ఆమెకు జబ్బు చేసి కాయలా పడి చనిపోయినప్పుడు మరి పేతురు మరి దూరములో ఉన్నప్పుడు యొప్పే గ్రామంలో సంచరించున్న సమయంలో మరి మీరు వచ్చి ఈమెను మరి దర్శిస్తే ఈమె తప్పకుండా లేస్తుంది అని మరి ప్రియ బిడ్డలందరూ కూడా వెళ్ళి మరి పేతురు దగ్గరికి వెళ్ళి వేడుకున్నారు. లేఖన భాగములలో మనం చదువుకుంటూ వస్తే 37, 38, 39 వచనాల్లో, ఆ దినములందామె కాయలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో ఒక పరుండబెట్టిరి. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉండాడని శిష్యులు విని అతడు తడవు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతన్ని తీసుకొని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని యొద్ద నిలిచిరి. Praise the Lord, hallelujah. భూలోకంలో ప్రియబిడ్లారా, ఎంతోమంది ఎన్నో విధాలుగా చనిపోతారు. అయితే తబిత కూడా అదే విధంగా కాయలా పడి చనిపోయినప్పుడు మరి విధవరాండ్లు వచ్చి ఆమె కుట్టిన అంగీలను చూపించి ఏడుస్తున్నారు, గొల్లుమని ఏడుస్తున్నారు. అయ్యో, మాకు ఈ విధంగా నువ్వు సహాయం చేశావు, ఎంత గొప్ప ధర్మకార్యములు చేశావు, ఎంత మంచిగా మాకు అంగీలు కుట్టించావు అని మరి ఎంతో ఏడుస్తూ ప్రాధేయపడుతూ ఉన్న సమయంలో పేతురు వచ్చి మరి ఆమెను ముట్టి ఉన్నాడు. Praise the Lord, hallelujah, hallelujah. మరి భక్తుడైన పేతురు ఒకప్పుడైతే మరి ఎంతో పిరికివాడు. మరి ఈవెన్ మరి సముద్రంలో మరి ఓడలో ఉన్నప్పుడు కూడా మేము మునిగిపోతాము అని ఎంతో భయస్థుడిగా కలవరం పడిన వాడుగా మనం చూడవచ్చును. పరిశుద్ధాత్మ పొందినప్పుడు పేతురు పరిశుద్ధాత్మ అగ్ని చేత తాకబడినప్పుడు మరి ఒక ప్రసంగము చేసినప్పుడు ఒక ప్రసంగమునకే 3000 మంది రక్షింపబడి ఉన్నారు. అప్పుడైతే మరి ఎన్నో కార్యాలు చూడలేదు, అద్భుతాలు చేయలేదు దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకం లేనప్పుడు పేతురులో. అయితే ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అభిషేకం పేతురు పొంది ఉన్నాడో అప్పుడు ప్రభువారు చేసి ఉన్న అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, ఈవెన్ చనిపోయిన వారిని సహితము పేతురు కూడా లేపగలిగి ఉన్నాడు. Praise the Lord. ప్రియబిడ్లారా, దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకం ఉంటే మనం గొప్ప కార్యాలు చూడగలం, గొప్ప కార్యాలు మనము చేయగలం. ప్రభువారు చేసిన అద్భుత కార్యములను, ఆశ్చర్య కార్యములను, అదేవిధంగా ధర్మ కార్యములను మనము కూడా చేయగలం. Praise the Lord, hallelujah. పేతురుకు ఒక పేరుంది, దుడుకు పేతురు అని. మరి 3 సార్లు అబద్ధం ఆడాడు. అయినప్పుడు కూడా దేవునికి ఎంతో ఇష్టమైన బిడ్డగా, ఇష్టమైన శిష్యుడిగా మరి దేవుడు మరి బహుగా వాడుకున్న మరి శిష్యుడిగా లేఖన భాగములలో లిఖింపబడి ఉన్నాడు. మరి క్రింది వచనాల్లో గమనించినట్లయితే, దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలు వస్త్రములు చూపుచూ అతని ఎదుట నిలిచిరి. పేతురు అందరినీ వెలుపలకు పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. Praise the Lord, hallelujah, hallelujah. మోకాళ్ళుని ప్రార్థన చేసి, మనము లాస్ట్ ఎపిసోడ్లో జ్ఞాపకం చేసుకున్న హబక్కూకు చేసిన ప్రార్థన. మరి దేవుని సన్నిధిలో మనము వెయిట్ అండ్ సీ, మరి దేవుని సన్నిధిలో మనము మరి నిరీక్షణతో ఎదురు చూడాలి. మరి అదేవిధంగా మోకరించి ప్రార్థన చేయాలి, నిలబడి చూడాలి, దేవుని కార్యాలు మనం ఊరక నిల్చుండి చూడాలి. మూడవదిగా మోకరించి మనము దేవుని కార్యాలు ప్రార్థించి చూడాలని మనం నేర్చుకున్నాం. అదేవిధంగా మోకాళ్ళుని పేతురు మరి భక్తుడు ప్రార్థన చేసినప్పుడు చనిపోయిన తబిత దొరక లేచి మరి మాట్లాడసాగి ఉన్నది. అయితే ప్రియబిడ్లారా, గమనించినట్లయితే మరి దేవుని సన్నిధిలో తబిత మరి ఎన్నో అద్భుత కార్యములు చేసి ఉన్నది, ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నది, ఈ సత్కార్యములు చేసి ఉన్నది, మంచి పనులు చేసి ఉన్నది. ఆమె కష్టపడి పనిచేసే స్త్రీ అని లేఖన భాగములు చెప్పుచున్నాయి. మనం మదర్ తెరీసాని గమనించినట్లయితే మదర్ తెరీసా కూడా ఇదే విధంగా మరి ఎన్నో కార్యములు చేసి ఉన్నది. 1910వ సంవత్సరం ఆగస్టు 26వ తేదీన యుగోస్లేవియా దేశంలో ఆగ్నెస్ గోన్షా బోజాక్షువు మదర్ తెరీసా గారు పుట్టి మరి ఎంతో దీనస్థితిలో ఉన్నవారిని, బీదవారిని కరుణించాలి, కటాక్షించాలి, యేసు ప్రేమను అనేకులకు వెదజల్లాలి అని వారి యొక్క దేశాన్ని వదిలి కలకత్తా మురికివాడైన కలకత్తా మరి పట్టణానికి వచ్చి అక్కడ ఉన్న దీన ప్రజలను, పేద బిడ్డలను, ఇంకా అనాథ బిడ్డలను దగ్గరకు తీసి ఎంతో పరిచర్య చేసి ఉన్నది మదర్ తెరీసా. ఈరోజు కూడా ఆమె ఎంతోమంది మరి జీవితాల్లో మార్గదర్శకురాలుగా మరి ఆమె నిలిచిపోయి ఉన్నది. Praise the Lord, hallelujah, hallelujah. మరి దేవుని సన్నిధిలో మరి రెండు చీరలతో మరి ఒక బైబిల్ గ్రంథాన్ని, ఒక పుస్తకాన్ని చేత పట్టుకొని మరి 5 రూపాయలతో అక్కడ ప్రయాణమై వచ్చి ఇక్కడ మురికి వాడల్లో ఉన్న ప్రజలకు దగ్గరకు తీసుకొని హక్కును చేర్చుకుని అనాథ బిడ్డలని మరి ఆదరించి బలపరిచి ఎంతోమందికి ఎంతో ఆశ్రయం ఇచ్చి వృద్ధులను మరి కటాక్షించి ఉన్నది మదర్ తెరీసా. గవర్నమెంట్ వారు కూడా ఆమె సేవలను, ఉన్నతమైన సేవలను గుర్తించి నోబెల్ బహుమతులు, అవార్డులు, పద్మశ్రీ అవార్డు, ఇంకను ఎన్నో మరి భారత రత్న అవార్డులను మరి ప్రకటన చేసి ఉన్నారు. Praise the Lord. ప్రియబిడ్డలారా, మన జీవితాల్లో కూడా మనము కూడా మరి నీవున్న చోట నీవు చేయగలిగిన పని నీవు చేసేవాడిగా ఉండాలి. నీకున్న దానితో, నీవున్న చోట నీకున్న దానితో నీవు చేయగలిగిన పని నీవు చేస్తే ముగ్గురు వ్యక్తులు సంతోషపడతారు. మనం ఎన్నో మార్లు వింటూ ఉంటాం. మరి మనము చేసినప్పుడు, మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు మనకు ఆ సంతోషం ఉంటుంది, సహాయం పొందుకున్న వారికి ఉంటుంది. మరి సహాయం పొందుకున్న వారికే కాకుండా మనల్ని చూచి మన ప్రభు వారు కూడా సంతోషపడతారు. Praise the Lord, hallelujah.
కాబట్టి ప్రియబిడ్డలారా, మనకున్న దానితో మనం చేయగలిగినది మనమున్న చోట మనం ప్రభువు కొరకు చేసేవారిగా ఉండాలి. మనలో మనము సేవించిన ప్రభు వారిని ఇతరులకు చూపించే వారంగా ఉండాలి. సత్కార్యములతో, మంచి పనులతో మనం ఎల్లప్పుడూ కూడా దేవుని ప్రేమను వెదజల్లే వారముగా ఉండాలని కోరుకుంటున్నాను. TOLAKARI VAANA కార్యక్రమమును క్రమము తప్పకుండా వీక్షించిన ప్రియబిడ్డలారా, దేవుని సన్నిధిలో మనందరము కూడా దేవుని పని చేసేవారముగా ఉండాలి, సత్కార్యములను చేసేవారముగా ఉండాలి. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని సామెతల గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. మరి నిజమైన భక్తి, నిష్కళంకమైన భక్తి ఏమనగా మరి విధవరాండ్లను ఆదరించుట, అనాథ పిల్లలను పరామర్శించుట, మరి అదే నిజమైన భక్తి అని లేఖన భాగంలో యాకోబు పత్రికలో రాయబడి ఉన్నది. Praise the Lord, hallelujah. పెదవులపై భక్తి, మరి ఎన్నో క్రియలు లేని మరి భక్తిగా ఎంతోమంది ఉంటారు. క్రియలు లేని ప్రార్థన ఎంతోమంది చేస్తూ ఉంటారు. క్రియాత్మకంగా మనము దేవుని యొక్క పని మనము చేయాలి అంటారు. మరి నీవు నా యొక్క తోటి సహోదరునికి చేయిస్తే అది నాకు చేసినట్లే. మరి ఎవరైనా నీ దగ్గరకు ఆహారము లేదని, వస్త్రము లేదని నీ సహాయము కొరకు వస్తే నీవు చేయగలిగినది వారికి చేస్తే పరముందున్న మన తండ్రి నామము మన యొక్క మంచి సత్క్రియలు చూసి, మన యొక్క క్రియలను చూచి పరలోకమందున్న తండ్రి మనల్ని చూసి ఆయన నామము మహిమపరచబడుతుంది. యోహాను సువార్తలో రాయబడి ఉన్నది ప్రియబిడ్డలారా. కాబట్టి మనము మన జీవితాల్లో ఎల్లప్పుడూ కూడా సత్క్రియలు చేసేవారముగా ఉండాలి. తబిత అయితే దేవుని యొక్క శిష్యురాలుగా ఉంది. దేవుని సన్నిధిలో ఆయన నమ్మిన మరి యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు అని లేఖన భాగములలో రాయబడి ఉన్నది. యోహాను సువార్త 8:31 వచనంలో మనము సత్యమును గ్రహించిన వారమైతే, దేవుని వాక్యమును అందు నిలిచిన వారమైతే, నిజముగా ఆయనకు శిష్యులమై ఉన్న వారమైతే సత్యమును గ్రహించే వారముగా ఉంటాం. మరి తబిత ధర్మ కార్యములు చేసి ఉన్నది. ఎన్నో కార్యములు చేసి దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టురాలుగా, మరి లోకంలో ఉన్న బిడ్డలకు ఇష్టురాలుగా ఉన్నది. ఆమె చనిపోయినప్పుడు ఆమె యొక్క క్రియలు ఆమెను వెంటాడిని, తమ తమ క్రియలు తమ వెంట వచ్చును అన్న మాట సార్థకము చేసుకున్నది తబిత. భాషాంతరమున దొర్కా అని పేరు కలిగిన తబితాను మనము మన జీవితాల్లో మార్గదర్శినిగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. Praise the Lord, hallelujah. మనం చనిపోతే మన యొక్క జీవితము, మన ప్రాణము ఏమవుతుందో మనకు తెలియదు. కానీ భూలోకంలో మనం మాట్లాడే మాట, మనం చేసే క్రియలు, మనం నడిచే నడక, మనం చేసే తలంపులు సమస్తము కూడా ఆయన నామ మహిమార్థంగా ఉండాలి. Praise the lord, హల్లెలూయా. ప్రియ బిడ్డలారా, మనము మాట్లాడే ప్రతి మాట కూడా ఉప్పు వేసినట్లు మన యొక్క సంభాషణ ఉండాలి, రుచి కలిగినదిగా ఉండాలి, అది ఇతరులను మెప్పించేదిగా, నథింగ్ బట్ ఇతరులకు అది మేలుకరంగా ఉండాలి, కానీ హానికరంగా ఉండకూడదు. మరి ఈ రోజుల్లో అయితే ఎంతోమంది మరి ఎన్నో రకాలుగా కుటుంబాల్లో సమస్యలను సృష్టిస్తూ ఉంటారు. ఉన్న మాటలు లేనట్లు, లేని మాటలు ఉన్నట్లు చెప్పుకుంటూ ఆ ఇంటికి ఇంటికి తిరుగుతూ వ్యర్థమైన కాన్వర్సేషన్తో, వ్యర్థమైన దుర్భాషలతో కుటుంబాల్లో సమాధానం లేకుండా, శాంతి లేకుండా కుటుంబాల మధ్య ఎన్నో కలహాలు రేపుతూ, సమస్యలు రేపుతూ ఉంటారు. ఆ విధంగా ఉండకూడదు. కానీ మన యొక్క క్రైస్తవ జీవితం, మన యొక్క జీవితం ఏ విధంగా ఉండాలి అంటే సత్కార్యములు చేసేదిగా ఉండాలి, మంచి పనులు చేసేదిగా ఉండాలి, బీదలను కనికరించే వారముగా. ఒకసారి ప్రియబిడ్లారా, మరి యొక్క వెస్ట్రన్ కంట్రీస్లో, మరి వేరే యొక్క ఇతర దేశాలలో ఒక పాస్టర్ గారు ఒక గంట కొట్టారు చర్చిలో. ఎప్పుడైనా చర్చి టయానికి గంట కొడతారు. అయితే ఆ పాస్టర్ గారు అనుకోకుండా గంట మోగించారు. ఏంటి ఈ టైంలో మా పాస్టర్ గారు మరి గంట కొట్టారు అని చెప్పేసి విశ్వాసులందరూ వస్తున్నారు. వస్తే ఏముంది, మరి ఏమీ లేదు, మరి సంఘము చనిపోయింది అన్నారు. సంఘం చనిపోవడం ఏంటి అని చెప్పేసి అన్నప్పుడు, అవును నిజమే, సంఘము చనిపోయింది అన్నారు పాస్టర్ గారు. అంటే బలిపీఠం దగ్గరకు వచ్చి చూడండి అని ఒక్కొక్కళ్ళకి చెప్పారు పాస్టర్ గారు. చెప్పినప్పుడు బలిపీఠం దగ్గర ఒక కాఫిన్ బాక్స్, అంటే ఒక సమాధి పెట్టెను చేసి పెట్టారు పాస్టర్ గారు. సమాధి పెట్టె మీద ఒక అద్దం గ్లాసును, ఒక మిర్రర్ను అరేంజ్ చేశారు, అమర్చి పెట్టారు. మరి సంఘస్థులు ఒకరి తర్వాత ఒకరు మరి లైన్ క్యూ కట్టి చూడండి, సంఘం చనిపోయింది అని చెప్పారు విచారంతో, దుఃఖంతో. సంఘం చనిపోవడం ఏంటి, అసలు ఎవరు చనిపోయి ఉంటారు, అసలు ఈ సమయంలో ఎందుకు గంట కొట్టారు అని మరి ఒకరినొకరు చెప్పుకుంటా, మీరు ఏం మాట్లాడొద్దు, వచ్చి వన్ బై వన్ చూడండి, so that you will know the truth అని పాస్టర్ గారు మరి విశ్వాసులకు చెప్పినప్పుడు ఒకరి తర్వాత ఒకరు చూసుకోవడం, కాముగా వెళ్ళడం. ఎవరు చనిపోయిందంటే నువ్వే వెళ్ళి చూడు, నీకు తెలిసిద్దిగా అంటున్నారు. నువ్వే వెళ్ళి చూడు, నీకే తెలిసిద్ది, నీకే అర్థమైద్ది. ఎవరు చనిపోయారంటే ఎవరికి ఎవరు చెప్పుకోవట్లేదు, కానీ వెళ్ళి చూస్తున్నారు, మొహం చిన్నబుచ్చుకొని వెనక్కి వెళ్ళిపోతున్నారు. అయ్యో చనిపోయింది నేనే, అయ్యో అని చనిపోయింది నేనే అని రొమ్ము కొట్టు కొట్టు మరి ఎంతో బాధపడుతూ, ఎంతో పశ్చాత్తాపంతో, ఎందుకు మా పాస్టర్ గారికి ఎంత వేదన కలిగింది అంటే, సంఘంలో బిడ్డలు విశ్వాసులు లోతైన అనుభవములు లేరు, సంఘ సమయాలను పాటించడం లేదు, ఆత్మీయ జీవితంలో ఎదుగుదల లేదు, సమయానికి సంఘానికి లేదా చర్చి ఆరాధనలకు రావటం లేదు.
సంఘము చనిపోయింది. అంటే ఆత్మీయ ఎదుగుదల లేదు. మరి జీవించుతున్నారు కానీ వీరిలో క్రియలు లేవు, నామకార్థ జీవితంలో ఉన్నారు అనడానికి వారు తెలుసుకోవడానికి ప్రాక్టికల్గా మరి పాస్టర్ గారు ఏ విధంగా చేసి ఉన్నారు. ఎవరి ఫోటో వాళ్ళకే ఆ అద్దంలో కనిపిస్తుంది. ప్రియబిడ్డలారా, గమనించినట్లయితే మరి యొక్క కడవరి దినాల్లో ఉన్నాము, అంత్య దినాల్లో ఉన్నాము. ఏ యొక్క మంచి లేదు, అపాయకరమైన దినాలు, ఎప్పుడు ఏమి సంభవిస్తుందో తెలియదు. మన యొక్క జీవితంలో మనము క్రియలు లేని విశ్వాసము మృతము. కాబట్టి మరియు క్రియలు లేని వారముగా ఉండక మనము మంచి పనులు చేసేవారముగా, మరి మదర్ తెరీసా వలె మరి బీదలను కనికరిస్తూ, అనాథ బిడ్డలను ఆదరిస్తూ, వృద్ధులకు మనము చేయగలిగిన సహాయం చేస్తూ, ఇతరులను మనము మరి ఏ విధంగా మనము చేయగలిగినది మనం ఉన్న చోట మనకున్న దానితో చేయగలిగితే మనము మన పరమందున్న తండ్రి నామం మహిమపరచబడుతుంది అని మనం గుర్తెరగాలి. Praise the Lord. DL Moody గారు అంటున్నారు, నీవున్న చోట నీకున్న దానితో నీవు చేయగలిగిన పని దేవుని కొరకు చెయ్యి. Praise the Lord. Hallelujah, hallelujah. Tabitha కూడా ప్రియ బిడ్డలారా ఎల్లప్పుడూ కష్టపడి పనిచేస్తూ, చక్కగా అంగీలు కుడుతూ, వృద్ధులకు విధవరాండ్లకు సహాయం చేస్తూ ఆమె సత్కార్యములతో దేవుని నామాన్ని ఘనపరిచి ఉన్నది. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని లేఖన భాగములలో సామెతల గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మన క్రియలు కొనియాడబడతాయి, మన యొక్క సాక్ష్య జీవితం కొనియాడబడుతుంది. మనము చనిపోవచ్చు, మనము మరి ఎన్ని సంవత్సరములు గతించిపోయినా మనలను మన క్రియలను భూలోకంలో జీవించున్న వారు ఎవ్వరు కూడా మర్చిపోరు. ఎందుకంటే ప్రియబిడ్డలారా, క్రియలు ఆ విధంగా శాశ్వతంగా నిలిచిపోతాయి. Always ఆ deeds will be remain on the earth. Praise the Lord. Hallelujah, hallelujah. మనము మంచి మరి నడవడిక నడుస్తూ నీతి మార్గములలో, న్యాయ మార్గములలో ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను పాటిస్తూ జీవిస్తున్న సమయంలో మనము మన బిడ్డలకు కూడా మరి అదేవిధంగా మరి ఫుట్ స్టెప్స్ వేయగలం. అదేవిధంగా మన యొక్క మార్గములలో బిడ్డలు వస్తారు, వారి బిడ్డల బిడ్డలు కూడా అదే నీతి మార్గములలో నడుస్తారు. దేవుని నామం మహిమపరచబడుతుంది. మనం నిత్య రాజ్యమునకు వారసులమవుతాం. Praise the Lord. Hallelujah, hallelujah. ప్రియ బిడ్డలారా, మరి ఆత్మీయ జీవితంలో సచ్చిన వారముగా ఉన్నామా? మనం పరిశీలన చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఆత్మీయ జీవితంలో కూడా మనము ఎంతో ఫలింపు మరి పొందాలి, ఆశీర్వాదంగా ఉండాలి. Must be fruitful in all area of circumstances at all the time ఆ గాడ్స్ will. దేవుని చిత్తం ఏంటంటే మనం అన్ని సమయంలో కూడా ఫలించే వారముగా ఉండాలి.
మనం అన్ని సమయంలో కూడా మంచి పనులు చేసే పరిమళ సువాసన వెదజల్లే వారముగా ఉండాలి. Praise the Lord, hallelujah, hallelujah. ప్రియ బిడ్డలారా, మరి దేవుని సన్నిధిలో మరి తబిత పట్ల దేవుడు గొప్ప కార్యాన్ని ఎక్కడ వెల్లడి చేసి ఉన్నాడు. తబిత చేసి ఉన్న మంచి పనులు, మంచి కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యములు దేవుని సన్నిధిలో ఆమెను కొనియాడిని. దేవుని యొక్క కార్యములు మనం చూడాలి అంటే, దేవుని సన్నిధిలో దేవుని యొక్క అద్భుతాలు మనం చూడాలి అంటే, దేవుని సన్నిధిలో మనము ఆత్మీయ జీవితంలో ఫలభరితముగా మన యొక్క మరి జీవితం ముందుకు సాగాలి అంటే మనలో మొదట మంచి ఆలోచన, మంచి నడవడిక, మంచి క్రియలు, మంచి మాట మన నోట ఉండాలి. Praise the Lord, hallelujah. కీర్తనకారుడు అంటున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. కాబట్టి ప్రియబిడ్లారా, మనము లోకములో ఉన్న మర్యాదను అనుసరింపగా మరి దేవునికి అనుకూలమును ఆయన చిత్తమును మనం నెరవేర్చే వారముగా ఉండాలి. సజీవ యాగంగా మన శరీరములను దేవునికి సమర్పించుకోవాలని రోమాపత్రిక 12వ అధ్యాయం 1-2 వచనాల్లో జ్ఞాపకము చేయుచున్నారు. దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు, ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుము. అపోస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి 3:12 రాయుచున్నాడు. దీర్ఘశాంతమును, వినయమును, మరి జాలిగల మనసును, దయాళుత్వమును మరి మనము ధరించుకునే వారముగా ఉండాలి. ఎప్పుడైతే దీన మనస్సు, దయాళుత్వము, మంచితనము మనలో ఉంటుందో మనము గొప్ప కార్యములు ఇతరుల కొరకు చేయగలము. దేవుని యందు మనము విశ్వసించి దేవునిలో భయభక్తులు కలిగి మరి ఇతరులకు మనము చేయగలిగిన మరి మంచి పనులు మనము చేసేవారముగా ఉండాలి. చూస్తూ చూస్తూ ఎవరికి మరి అపకారము తలపెట్టకూడదు, కానీ దేవుని చిత్తమును మన జీవితాల్లో నెరవేర్చబడాలి అంటే మనం ఇతరులకు మేలు చేసేవారంగా మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మరి మనం ఇతరులకు మేలు చేసేవారంగా ఉండాలి. మేలు చేయనెరిగి అది చేయకుంటే అది మనకి పాపము. మనం అనుకుంటాం ఎన్నోసార్లు మనం పాపం చేయట్లేదని, కానీ ఎన్నోసార్లు మనము దేవుని యొక్క మాటలను అతిక్రమిస్తూ మనం ఎన్నోసార్లు అతిక్రమం చేసే వారంగా ఉంటున్నాం. కాబట్టి అతిక్రమం చేయువారులారా మీరెవరో నేను ఎరుగను అంటున్నారు ప్రభువారు. కాబట్టి మనము దేవుని సన్నిధులు, దేవుని ఆజ్ఞల ప్రకారం జీవిస్తూ మనము మన జీవితాల్లో సత్కార్యములను, ధర్మకార్యములను మరి కష్టపడి పనిచేసి మనము దేవుని నామమును హెచ్చించే వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క మాటలు ముగించున్నాను. Praise the Lord.
ఈ యొక్క కార్యక్రమమునకు స్పాన్సర్ చేసి ఉన్నవారు ప్రేజ్ ప్రేయర్ ఫెలోషిప్ సంఘం వారు, మా యొక్క సంఘస్థులు. మరి మీరు మీ కొరకు మరి TOLAKARI VAANA కార్యక్రమం కొరకు TOLAKARI VAANA కార్యక్రమమును క్రమము తప్పకుండా వీక్షించిన బిడ్డలందరి కొరకును, ఫోన్ చేయించున్న ప్రతి ఒక్క ఫోన్ కాల్ రిక్వెస్ట్ కొరకును మా యొక్క ప్రేజ్ ప్రేయర్ ఫెలోషిప్ స్తుతి ప్రార్థనా మందిరం వారు మరి ఎడతెగక ప్రార్థన చేస్తున్నారని చెప్పడానికి నేనేమాత్రము కూడా వెనుకాడట్లేదు. ఎందుకంటే నిత్యము మా యొక్క సంఘములో ప్రార్థనా ధూపం ఎంతగానో పడుచున్నది. ఎంతో మరి భారముగా బాధ్యతగా మరి కలిగి మరి మా సంఘస్థులందరూ కూడా ప్రార్థన చేస్తూ మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్న మా సంఘస్థులకు, వారి కుటుంబాలకు, వారి బిడ్డలకు, వారి యజమానులకు మరి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమం ఎంతో అని మీరు ఎంతోమంది మమ్మల్ని అడుగుతున్నారు. మీరు కూడా ఒక కార్యక్రమానికి స్పాన్సర్ చేయటం ద్వారా అనేక లక్షల మంది వాక్యాన్ని విని ఆత్మీయ జీవితంలో బలపడతారని నమ్ముచు మీ కుటుంబాల్లో మీరు ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుతారని మీకు ఒకసారి జ్ఞాపకము చేసి మాటలు ముగించున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, మీకు వందనాలు. దేవా తండ్రి, తబిత అనగా భాషాంతరమున ప్రభా దొరక లేడీ అని అర్థమని మీరు సెలవిచ్చి ఉన్నారు. ఆమె ప్రభువా అయా శిష్యురాలుగా ఉంటూ అయా ఎంతో ధర్మకార్యములు సత్కార్యములు చేసేదిగా అయా తండ్రి, అదేవిధంగా ప్రభువా మీ సన్నిధిలో ప్రభు కష్టపడి పనిచేసే వ్యక్తిగా ఉంటూ అయా తండ్రి ఎంతో మంది వృద్ధులకు అయా విధవరాండ్లకు అంగీలు కుట్టిస్తూ ప్రభువా అయా మీ సన్నిధిలో మీకు ఇష్టమైన బిడ్డగా ఎదిగి ఉన్నది. చనిపోయినను మరలా తిరిగి బ్రతికించుకున్నారు. స్తోత్ర. మీ నామం హెచ్చింపబడి ఉన్నది ప్రభువా, స్తోత్ర. అయా మదర్ తెరీసా కూడా అయా మురికి వాడల్లో ఉన్న బిడ్డల కొరకు ఎంతో ప్రయాసపడి ప్రభువా అయా ఎన్నో కష్టాలు బాధలకు ఓర్చి దిక్కులేని బిడ్డలను ఆదరించి ప్రభువా అయా వృద్ధులకు ఆశ్రయం ఇచ్చి ప్రభువా అయా ఇదిగో తండ్రి ఎన్నో ప్రభువా అయా మన్ననలు పొంది ఈనాటికి ప్రజల జీవితాల్లో నాలుకల్లో ప్రభువా అయా తండ్రి ఎంతో తండ్రి కీర్తి ప్రతిష్టలు తెచ్చుకొని ఉన్నారు. దేవా మీ నామం మహిమపరచబడాలంటే మేము కూడా మంచి క్రియలు చేసే వారముగా ప్రతి బిడ్డను ఆయత్తపరచండి దేవా, స్తోత్ర. Thank you Jesus. Oh Lord Jesus, teach each and every one, oh Lord Father, అయా how to do good things, oh Lord Father. దేవా ప్రతి ఒక్క తండ్రి బిడ్డకు మీరు నేర్పించిన దేవా స్తోత్ర. ఏ విధమైన కార్యములతో మీ నామాన్ని హెచ్చించగలము అయా తండ్రి. ఎంతమంది ప్రాముఖ్యమైన సమయంలో ప్రభువా దుఃఖముతో బాధలో వేదనలో ఉన్నారో, ఏ యొక్క సమస్యలో ఉన్నారో ప్రభువా అయా ప్రతి ఒక్క రోగ రుగ్మతల నుండి విడుదల దయచేయండి దేవా, స్తోత్ర. ఉద్యోగములు లేక గర్భఫలము లేక తండ్రి అయా ఇంకా అంతుబట్టని వ్యాధులతో బాధపడుచు అయా ఇదిగో తండ్రి ఎంతో కరువుతో ఆయా సొంత గృహము లేక అయా బిడ్డలు వివాహమున వయసుకు వచ్చి వివాహము చేయలేక ఆ యొక్క కోర్టు సమస్యలతో ఇంకా ఎన్ని రకాల సమస్యలతో ఉన్నారో దేవా O Lord Jesus, meet all their needs according to riches and glory alone. Thank you, Father. దేవా, తొలకరి వాన కార్యక్రమమును క్రమం తప్పకుండా వీక్షించిన ప్రతి బిడ్డను కూడా ఆదరించి బలపరచమని, ఇప్పటి వరకు స్పాన్సర్ చేస్తున్న కుటుంబాలన్నిటికీ, ఈ వారం స్పాన్సర్ చేస్తున్న ప్రేజ్ ప్రేయర్ ఫెలోషిప్ సంఘం వారు, వారి కుటుంబాలు, బిడ్డలకును వారి యజమానులకును మీరు కృప చూపించి దయ చూపించమని, గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించమని, ఇంకను బహుగా వాడుకోమని, దేవా నన్ను మీ యొక్క ఆత్మతో నింపి బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ, అన్యోన్య సహవాసము ఇప్పుడు సదాకాలము కూడి ఉన్న మనందరికీ, నశించిపోవచ్చిన ఆత్మలకును, క్రమం తప్పకుండా తొలకరి వాన కార్యక్రమమును వీక్షించిన బిడ్డలకును, స్పాన్సర్ చేసి ఉన్న బిడ్డలకును, ఈ వారం స్పాన్సర్ చేసి ఉన్న ప్రేజ్ ప్రేయర్ ఫెలోషిప్ మా యొక్క సంఘం వారికి, మా కుటుంబానికి సదా తోడై ఉండి నడిపించి కాపాడి రక్షించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
తొలకరి వాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. తొలకరి వాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన.